Chemistry eighth bit. Eighth bit ఇక్కడ చూడండి, క్రింది వానిలో ఏ మిశ్రమాన్ని ఉత్పతన ప్రక్రియ ద్వారా వేరు చేయలేము అన్నాడు. ఉత్పతన ప్రక్రియ అంటే సబ్లిమేషన్, అనగా మనకు ఘన పదార్థము సాలిడ్, వేడి చేస్తే లిక్విడ్, ఇంకా వేడి చేస్తే గ్యాసియస్. కొన్ని పదార్థాలు ఉంటాయి. ఇప్పుడు సాలిడ్ని లిక్విడ్గా చేస్తే ద్రవీభవనము, లిక్విడ్ని గ్యాస్గా చేస్తే బాష్పీభవనము, గ్యాస్ని లిక్విడ్గా చేస్తే మనం ద్రవీభవనము లేకుంటే సాంద్రీకరణము అంటాం, లిక్విడ్ని ఫ్రీజింగ్ ప్రాసెస్ అంటారు, ఘనీభవనం. కొన్ని పదార్థాలు నేరుగా సాలిడ్లో నుండి గ్యాసియస్లోకి మారిపోతాయి, ద్రవ స్థితి లేకుండానే. నేరుగా ఘన స్థితిలో నుండి వాయు స్థితిలోకి వెళ్ళే ప్రక్రియని సబ్లిమేషన్ ప్రాసెస్, ఉత్పతన ప్రక్రియ అంటారు, ద్రవ స్థితి లేకుండా. ఉదాహరణగా అమోనియం క్లోరైడ్ నేరుగా ఘన స్థితిలో నుంచి వాయు స్థితిలోకి, నాఫ్తలీన్ అంటే డాంబర్ గోళీలు, కలరా గోళీలు అంటారు, అలానే క్యాంఫోర్ హారతి కర్పూరము, అలానే మనకు ఘన అయోడిన్, అలానే మనకు ఇక్కడ డ్రై ఐస్ అనగా ఘన కార్బన్ డైఆక్సైడ్, ఇవన్నీ ఉత్పతన పదార్థాలు. నేరుగా ఘన స్థితిలో నుండి వాయు స్థితిలోకి మారే పదార్థాలు, ద్రవ స్థితి లేకుండానే నేరుగా ఘన స్థితిలో నుండి వాయు స్థితిలోకి మారితే ఉత్పతన ప్రక్రియ అంటాం, సబ్లిమేషన్. ఏ మిశ్రమాన్ని ఉత్పతన ప్రక్రియ ద్వారా వేరు చేయలేము అని అడిగాడు క్వశ్చన్. నాఫ్తలిన్ ప్లస్ ఉప్పు. నాఫ్తలిన్ అన్నది మనకు కలరా గోళీలు, డాంబర్ గోళీలు అంటాం, మనం యూరినాల్స్లో వేస్తుంటాం, అలానే బీర్వాల్లో వేస్తుంటాం నాఫ్తలిన్ బాల్స్. అవి ఉత్పతనం చెందుతాయి, అంటే ఇది ఉత్పతనం చెందుతుంది, మిగిలిపోయేది ఉప్పు మాత్రమే, అంటే వేరు చేసాం మనం ఉత్పతన ప్రక్రియ ద్వారా. హారతి కర్పూరం ప్లస్ చక్కెర. మనకు హారతి కర్పూరం మనము క్యాప్ ఓపెన్ చేసి పెట్టామనుకోండి, ముట్టించక ముందే క్యాప్ ఓపెన్ చేసి పెట్టామంటే మనకు స్మెల్ వస్తూ ఉంటుంది. హారతి కర్పూరం అంటే ఉత్పతన పదార్థం, క్యాంఫోర్ అంటే చక్కెర అలానే ఉండిపోతుంది, హారతి కర్పూరం ఉత్పతనం చెందుతుంది. నెక్స్ట్ సాధారణ మంచు అంటే హెచ్ టూ ఓ. నెక్స్ట్ ఇదేంటి పొడి మంచు అంటే డ్రై ఐస్. ఘన కార్బన్ డైఆక్సైడ్ని మనం డ్రై ఐస్ అంటాము. ఇది ఉత్పతన పదార్థం అండి, ఘన స్థితిలో నుంచి వాయు స్థితిలోకి మారుతుంది, అంటే సపరేట్ చేయవచ్చు ఈజీగా. నెక్స్ట్ సోడియం కార్బనేట్ అంటే ఎన్ఏ టూ సిఓ త్రీ, ఇసుక ఎస్ఐఓ టూ, సిలికా అంటాం మనం. ఈ రెండు కూడా ఉత్పతనం చెందవు. అంటే ఉత్పతన ప్రక్రియ ద్వారా ఈ రెండింటి మిశ్రమాన్ని మనము ప్రత్యేకం గావించలేము, వేరు చేయలేము ఉత్పతన ప్రక్రియ ద్వారా. ఈ మూడింటిని మనం ఉత్పతన ప్రక్రియ ద్వారా సపరేట్ చేయవచ్చు, దీనిని చేయలేము. కారణం రెండు పదార్థాలు ఉత్పతనానికి గురి కావు. ఈ విధంగా ఉత్పతనము అనగా ఘనస్థితిలో ఉన్నటువంటి పదార్థం నేరుగా వాయు స్థితిలోకి మారడం, ద్రవస్థితి లేకుండానే, దాన్ని ఉత్పతన ప్రక్రియ అంటాం మనం. ఈ రెండు ఉత్పతన పదార్థాలు కావు. అయితే పై మూడు ఆప్షన్లలో ఏదో ఒక పదార్థం ఉత్పతన పదార్థముగా ఉంది కాబట్టి అవి ఉత్పతనం చెందగా వాయువుగా మారగా మిగిలిపోయిన పదార్థం మిగిలి అలానే ఉండిపోతుంది. ఆ విధంగా ప్రత్యేకం గావించడం జరిగిందండి. అనగా ఫోర్త్ ఆప్షన్ ఉత్పతన ప్రక్రియ ద్వారా వేరు చేయలేము అని అర్థమవుతుంది.
స్థిర ఉష్ణోగ్రత వద్ద నీరు ఆవిరిగా మారడాన్ని మనం ఏమంటాం అంటే మరగటం అంటాం. ఏ ఉష్ణోగ్రత వద్దనైనా నీరు బాష్పంగా మారడాన్ని బాష్పీభవనం అంటాం. కానీ ఒక స్థిర ఉష్ణోగ్రత వద్ద మనకి నీరు ఆవిరిగా మారిందంటే అది మరగటం అంటాం. నీళ్లు మరుగుతున్నాయి అంటాం కదా ఇళ్ళకాడ, అది పరిస్థితి. ఓకేనా?
ఇక్కడ సున్నా డిగ్రీ సెల్సియస్ నుండి పది డిగ్రీ సెల్సియస్ వరకు నీటిని వేడి చేసిన, జీరో టు టెన్ వేడి చేసిన, టెన్ టు జీరో నీటిని చల్లార్చిన కనిపించునది అని అడిగాడండి. సంకోచం, వ్యాకోచం, సంకోచించి వ్యాకోచించును, వ్యాకోచించి సంకోచించును అని అడిగాడు. ఇక్కడ సున్నా డిగ్రీ సెల్సియస్ దగ్గర నీరును తీసుకున్నాం మనం. అలానే ఇప్పుడు సపోజ్ ఫోర్ డిగ్రీ సెల్సియస్ దగ్గర నీటిని తీసుకున్నాం. అలానే హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ కన్నా తక్కువ ఉష్ణోగ్రత అయితే సపోజ్ ఇక్కడ టెన్ డిగ్రీ సెల్సియస్ తీసుకున్నాం నీరు. ఇప్పుడు సున్నా డిగ్రీ సెల్సియస్ నీటిని వేడి చేస్తున్నాం, ఫోర్ టు టెన్ వేడి చేస్తున్నాం. వేడి చేస్తే సాధారణంగా ఏమవుతుంది? వ్యాకోచం, సాధారణ అంశం అది. మరి ఇప్పుడు టెన్ టు ఫోర్ వరకు చల్లార్చాను, చల్లారిస్తే ఏమవుతుంది? సాధారణంగా సంకోచం. మరి ఫోర్ టు సున్నా సాధారణంగా ఏమవుతుంది? చల్లారుస్తున్నాం కాబట్టి సంకోచం. మరి సున్నా టు ఫోర్ అంటే సాధారణంగా వేడి చేస్తే వ్యాకోచం. ఇది సాధారణ థియరిటికల్ అంశాలండి, సాధారణంగా జరుగుతుంది. వేడి చేస్తే వ్యాకోచం, చల్లారిస్తే సంకోచం, సాధారణ అంశం. కానీ నీరు ఒక అసాధారణ ప్రవర్తనను చూపిస్తుంది. సున్నా నుంచి నాలుగు డిగ్రీ సెల్సియస్ల మధ్య భిన్నమైనటువంటి వ్యతిరేక ప్రవర్తనను చూపిస్తుంది. వ్యాకోచానికి బదులుగా సంకోచాన్ని చూపిస్తుంది వేడి చేసినప్పుడు సున్నా టు నాలుగు. మరి నాలుగు టు సున్నా సాధారణంగా సిద్ధాంతపరంగా సంకోచం కావాలి, కానీ ప్రయోగాత్మకంగా పరిశీలించింది ఏంటి? వ్యాకోచం. ప్రయోగాత్మక విలువలండి ఇవి. సున్నా నుంచి నాలుగు డిగ్రీ సెల్సియస్కు వేడి చేసినప్పుడు వ్యాకోచం కావాలి, కానీ సంకోచం అవుతుంది. నాలుగు డిగ్రీ సెల్సియస్ సున్నా డిగ్రీ సెల్సియస్కు చల్లార్చినప్పుడు ఏం కావాలి? సంకోచం. కానీ ప్రయోగాత్మకంగా పరిశీలించిన అంశం వ్యాకోచం అండి. అంటే ఇక్కడ నాలుగు డిగ్రీ సెల్సియస్ దగ్గర నుంచి వేడి చేసినా వ్యాకోచమే, చల్లార్చిన వ్యాకోచమే. అంటే రెండు వైపులా వ్యాకోచమే. అంటే వ్యాకోచం అంటే దూరం దూరంగా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ దూరం దూరంగా జరుగుతున్నాయి, వ్యాకోచం దూరం దూరంగా జరుగుతున్నాయి. అంటే ఎక్కడ దగ్గర దగ్గరగా ఉన్నాయి? ఇక్కడ దగ్గర దగ్గరగా ఉన్నాయి. నాలుగు డిగ్రీ సెల్సియస్ వేడి చేసిన వ్యాకోచమే, చల్లార్చిన వ్యాకోచమే. అనగా వ్యాకోచము వ్యాకోచము అంటే ఇక్కడ దగ్గరగా ఉంటాయి, అంటే సాంద్రత గరిష్టం అని అర్థమవుతుంది. నీటికి సాంద్రత గరిష్టం ఏ ఉష్ణోగ్రత వద్ద అంటే నాలుగు డిగ్రీ సెల్సియస్ వరకు గరిష్టంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, సున్నా డిగ్రీ సెల్సియస్ నుంచి పది డిగ్రీ సెల్సియస్ వరకు వేడి చేసినప్పుడు ఏమైంది? సంకోచము వ్యాకోచము, సవ్య సంకోచము వ్యాకోచము. పది డిగ్రీ సెల్సియస్ నుంచి సున్నా డిగ్రీ సెల్సియస్ దాకా చల్లార్చినప్పుడు ఏమైంది? సంకోచము వ్యాకోచం, అంటే సవ్య సవ్య అని అర్థమవుతుంది. అనగా మొదట సంకోచించి తర్వాత వ్యాకోచించును, అంటే సెకండ్ ఆప్షన్ is right అని అర్థమవుతుందండి. మొదట సంకోచం తర్వాత వ్యాకోచం, మొదట సంకోచం తర్వాత వ్యాకోచం అండి. సవ్య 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 దిశ అని గుర్తుపెట్టుకున్నామండి మనం.
Question number twenty three, R one comma R two నిరోధాలను సమాంతరంలో కలిపితే ఫలిత నిరోధం ఎంత అంటున్నాడు. ఫలిత నిరోధం సమాంతర సంధానంలో ఆర్ అని అనుకుంటే ఫలిత నిరోధం విలువ one by R is equal to one by R one plus one by R two. ఇంకా మూడు రాస్తే ఇంకోటి రాస్తే ఇంకోటి ప్లస్ వన్ బై త్రీ, ఇంకోటి రాస్తే ప్లస్ వన్ బై ఫోర్, ఇలా రాసుకోవచ్చు ఎన్నైనా మన ఇష్టం. దీని నుంచి ఫలిత నిరోధం one by R is equal to R one R two కసాగా అవుతుంది, R one plus R two అవుతుంది. ఇట్లా అంటే మనం రివర్స్ తీసుకున్నాం, ఏం కాదు, ప్లస్లో రాసుకున్నప్పుడు నో ప్రాబ్లం. ఇప్పుడు దీని నుంచి రివర్స్ చేయాలి కదా, R is equal to R one R two by R one plus R two అవుతుంది. ఇది మనకి answer, R one R two by R one plus R two. ఇది జాగ్రత్త చూసుకోవాలి. చాలామందికి ఇక్కడ దగ్గర క్యాలిక్యులేషన్ చేసి ఇది పెట్టి వస్తారు, ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఎందుకంటే వృత్క్రమణాల మొత్తానికి సమానం కదా. ఇంకోటి ఈ ఫలిత నిరోధం ఆరు విలువ అనేది, ఈ ఫలిత నిరోధం ఆరు విలువ అనేది మనకి దీంట్లో ఉన్నటువంటి తక్కువ విలువ ఏది ఉంటుందో దానికన్నా తక్కువగా ఉంటుంది. ఈ విషయం కూడా చూసుకోండి. ఫలిత నిరోధం తగ్గుతుంది సమాంతర సంధానంలో, ఫలిత నిరోధం తగ్గుతుంది. ఎంత తగ్గుతుందంటే దీంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది రెండు ఓములు అనుకోండి, ఇదే నాలుగు ఓములు అనుకోండి, ఈ రెండు ఓముల కన్నా తక్కువ ఉంటుంది ఇది. అట్లా అంటే కనిష్ట విలువ కన్నా తక్కువ ఉంటుంది. ఫలిత నిరోధం సమాంతర సంధానంలో విడి నిరోధాల్లో ఏదైతే కనిష్ట విలువ ఉంటుందో దానికన్నా తక్కువగా ఉంటుంది. ఈ టెక్నిక్ కూడా మనకు అక్కడక్కడ ఉపయోగపడుతూ ఉంటుంది ప్రాబ్లమ్స్లో. చూద్దాం ఏదైనా సందర్భం వస్తే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఓములు నాలుగు ఓముల నిరోధాలను సమాంతరంలో కలిపితే వచ్చినటువంటి ఫలిత నిరోధ విలువ ఖచ్చితంగా ఎంతకన్నా తక్కువ ఉండాలి? రెండు కన్నా తక్కువ ఉండాలి. రెండు కన్నా తక్కువ ఉన్న ఆప్షన్ ఒకటే ఉందనుకోండి, సింపుల్గా ఇక మన పని ఈజీ అయిపోతుంది, ఇక మన ప్రాబ్లం చేయాల్సిన పని లేదు.
సింపుల్గా అదే ఆప్షన్. ఇప్పుడు for example one point five one point three three ఏదో పెట్టాడు అనుకోండి, అదే ఆన్సర్. ఒకటే ఆప్షన్ ఉంది, రెండు కన్నా తక్కువ ఉన్న ఆప్షన్ ఒకటే ఉంది. అలాంటప్పుడు ఖచ్చితంగా అదే ఆన్సర్ అవుతుంది. ఈ విషయాన్ని కూడా అభ్యర్థులు చూసుకోవాలి, షార్ట్ కట్ అనమాట. ఓకేనా?
భూపొరలలో అత్యధికంగా లభించే అర్ధలోహం క్రింది వానిలో అన్నాడు. మనకు భూపొరల్లో మనకు oxygen forty five point five percentage ఉంటుంది. అలానే మనకు సిలికాన్ ఇక్కడ twenty seven point seven percentage ఉంటుంది భూపొరల్లో. అల్యూమినియం మనకు థర్టీన్ పాయింట్ ఎయిట్ పర్సంటేజ్ అలా ఉంటుంది. మరి ఇక్కడ తెలుసు, ఇక్కడ ఆక్సిజన్ అనేది అలోహం, నెక్స్ట్ సిలికాన్ అన్నది అర్ధలోహం, నెక్స్ట్ అల్యూమినియం అన్నది లోహం. మనకి ఎగ్జామ్లో ఇప్పుడు ఏమడిగిండు, భూపొరలలో అత్యధికంగా లభించే అర్ధలోహం ఏది అన్నాడు. అంటే మెటలాయిడ్ అంటే సిలికాన్. ఎక్కడుంది చూడండి, సెకండ్ ఆప్షన్ is right. ఒకవేళ లోహం అని అడిగితే అల్యూమినియం అని చెప్పేవాళ్ళం, అలోహం అని అడిగితే ఆక్సిజన్ అని గుర్తించే వాళ్ళం. అర్ధలోహం అన్నాడు కాబట్టి సిలికాన్ అని చెప్తున్నాం.
విశిష్ట నిరోధం, విశిష్ట నిరోధం యాక్చువల్గా ఇక్కడ మనకి ఓం మీటర్ అండి, ఓం మీటర్ ఉండాలి. ఓం మీటర్ అయితే విశిష్ట వాహకత, విశిష్ట వాహకత విశిష్ట వాహకతకి ఏమవుతుందంటే మనకి ఎప్పుడూ కూడా విశిష్ట నిరోధం రోకి ప్రమాణాలు ఏంటంటే ఓం మీటర్, దీని యొక్క విలోమాన్నే విశిష్ట వాహకత ఎల్ అంటారు. L is equal to one by rho, one by rho కాబట్టి ప్రమాణాలు ఏమైతే మనకి ఓం మీటర్ అవుతుంది. దీన్నే ఏమి రాస్తారంటే రివర్స్లో రాస్తూ ఉంటాడు, మో అంటాం, మో బై మీటర్. ఇది దీన్నే ఇంకా ఎలా రాస్తాడో చూడండి, మోనే ఏమంటారంటే సీమెన్ అంటారు, సీమెన్, సీమెన్ బై మీటర్ ఇలా కూడా అంటాం మనం. కానీ ఇక్కడ సీమెన్లో ఏమీ లేదుగా, జస్ట్ మో పర్ మీటరే ఇచ్చాడు. అంటే విశిష్ట వాహకతకు ప్రమాణాలు ఇదైనా ఓకే, ఇదైనా ఓకే, ఇదైనా ఓకే. మనకి ఆన్సర్లో మరి మో పర్ మీటర్ మాత్రమే ఇచ్చాడు, మో పర్ మీటర్. ఓకేనా, ఇది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ కరెక్ట్ చేసుకోండి, నిరోధం విశిష్ట నిరోధం ఓం అనమాట, ohm metre. Question number twenty eight, వంద న్యూటన్లు బలం కలగజేసినప్పుడు వస్తు త్వరణం పది మీటర్లు పర్ సెకండ్ స్క్వేర్ అయితే దాని ద్రవ్యరాశి ఎంత? వంద న్యూటన్ల బలం F is equal to వంద న్యూటన్ల బలం ఇచ్చాడు. వస్తువు యొక్క త్వరణం ఏ is equal to పది మీటర్లు పర్ సెకండ్ స్క్వేర్ ఇచ్చాడు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్లో దాని ద్రవ్యరాశి కనుక్కోమంటున్నాడు. ద్రవ్యరాశి ఎం is equal to ఎంత అని అంటున్నాడు. చూడండి, ఇక్కడ మనకి మనకి కావాల్సింది ఏంటి అంటే ఈ మూడింటి మధ్య గల సంబంధం కావాలి. ఎఫ్ is equal to ఏంది? ఎంఏ. దీన్నే రెండవ గమన నియమం అంటాంగా, న్యూటన్ రెండవ గమన నియమం, దీని పేరే బల నియమం అని కూడా అంటాం. ఈ బల నియమంలో ఎఫ్ is equal to ఎంఏని ఉపయోగించి మనం ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ఇప్పుడు ఎం is equal to ఏమవుతుంది? దీని నుంచి ఈఎఫ్ బై ఏ, వంద న్యూటన్ల బలం బై త్వరణం పది. అంటే ఇక ఈ ప్రమాణాలు ప్రతిసారి రాయాల్సిన అవసరం లేదు. అప్పుడు పది పది పదులు అంటే సింపుల్గా ఏమవుతుంది? పది కేజీలు అవుతుంది. పది కేజీలు. ఈ విధంగా ఎగ్జామినేషన్లో అంటే ఎప్పుడైనా ఈ రెండు ఇచ్చాడు, ఎఫ్ కామా ఏ ఇచ్చి ఎం కనుక్కో అన్నాడు. ఇంకెప్పుడన్నా ప్రాబ్లంలో ఏ కామా ఎం ఇచ్చి ఈ ఎఫ్ కనుక్కో అంటాడు. ఇంకేదన్నా ప్రాబ్లంలో ఎం కామా ఎఫ్ ఇచ్చి ఏ కనుక్కో అంటాడు. ఇదే ఇక ఫిజిక్స్లో పెద్ద చేసేదే ఉండదు, అదే రిపీట్ అవుతూ ఉంటాయి. అందుకే ఫార్ములాలు కలెక్ట్ చేసుకో అనేది త్రూ అవుట్ గ్రాండ్ టెస్టుల్లో ఈ సిరీస్ మొత్తంలో మీకు ఫిజిక్స్లో ఉన్న ఫార్ములాస్ అన్నీ కవర్ అవుతూ ఉంటాయి. అందుకే అవి పక్కన రాసుకోండి, బాగుంటుంది ఈ ఫార్ములాస్ని. ఒకే ద్రవ్యరాశి గల రెండు వస్తువుల వేగాల నిష్పత్తి వన్ is to three అయితే గతిశక్తుల నిష్పత్తి అంటున్నాడు. ఎప్పుడైనా మనకి చెప్పినా మనకి రెండు సందర్భాల్లో గతిశక్తులు ఉన్నప్పుడు K two by K one is equal to M two by M one అని, వేగాలు సమానమైతే ద్రవ్యరాశులు అసమానంగా ఉంటే, ఒకవేళ వేగాలు మారి ద్రవ్యరాశులు సమానంగా ఉంటే V two square by V one square అని, రెండు మారకపోతే రెండు వేరువేరుగా ఉంటే రెండు వేరువేరుగా ఉంటే M two by M one M two V two square by M one V one square. కానీ ఇక్కడ మనకి ఇచ్చినటువంటి సందర్భం ఏంటంటే ఒకే ద్రవ్యరాశి ఇచ్చాడు అంటే ఇక్కడ M one is equal to M two condition, వేగాలు మారుతున్నాయి. ఇది ఇక్కడ ఏంటంటే ఒకే వేగాలు, ఇక్కడ ఏంటంటే V one not equal to V two, M one not equal to M two. ఈ సందర్భం మనకి కావాల్సింది ఈ సందర్భమేగా. K two by K one is equal V two square by V one. దీన్ని V two by V one whole square రాయొచ్చుగా, రాయొచ్చు మనం ఇలా. ఇప్పుడు వాడు ఏమి ఇచ్చాడు? వాడు ఇచ్చింది ఏంటంటే ఒకే ద్రవ్యరాశి గల రెండు వస్తువుల వేగాలు అంటే V one is to V two ఇచ్చాడు. V one is to V two one is to three, V two is to V one ఏమవుతుంది? త్రీ is to one అవుతుంది. త్రీ is to one reverse కదా ఇక్కడ రాస్తాం మనం.
K two by K one is equal to, ఎందుకంటే మనం ఇలా ఆచార ప్రకారం ఇలా రాసుకుంటూ వస్తున్నాం మనం త్రూఅవుట్ జర్నీలో, అందుకే అలా రాసిన. లేదు సార్ మేము ఇలా రివర్స్ చేసుకుంటా అంటే రివర్స్ చేసుకోండి, కానీ మనకేంటంటే మోస్ట్లీ ఇలా రిలేషన్స్ మీదనే ఎక్కువగా అడుగుతాడు. ఇది ఏదో స్పెషల్ కేసు లాగా ఉంది అంతే, ఏం లేదు, నో ప్రాబ్లం. నిష్పత్తుల్లో అడిగినా కానీ మనం రివర్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమవుతుంది, V two by V one అంటే three by one whole square అవుతుంది, నైన్ బై వన్ అవుతుంది. అంటే ఇప్పుడు K two is to K one is equal to ఎంత, nine is to one. K one is to K two ఏమవుతుంది అప్పుడు, వన్ is to nine అవుతుంది. వన్ is to nine, ఇది వన్ is to nine యాడుంది, ఏడు ఫస్ట్ ఆప్షన్ మనం. ఎందుకంటే ఇక్కడే మనకి తెలియాలి ఆటోమేటిక్గా రెండు వస్తువులు వేగాలు వన్ is to three అంటే ప్రపోర్షనల్గా ఉంటాయి కదా, అనులోమానుపాత సంబంధంలో ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా అనులోమానుపాతంలో స్కేర్లో అంటే K is proportional to V square, K is proportional to M, దీని నుంచి అయినా సింపుల్గా వచ్చేస్తుంది, అయిపోతుంది. ఓకేనా? సందర్భాన్ని బట్టి ఉపయోగించుకోగలిగితే ఉపయోగించుకోండి, లేదంటే స్టాండర్డ్ నొటేషన్లో నేను తీసుకో మేము నేర్చుకుంటూ వస్తామంటే okay, no problem.
Thirty sixth question, క్రింది వానిలో మూలకాల భౌతిక రసాయనిక ధర్మాలు వాటి పరమాణు సంఖ్య యొక్క ఆవర్తన ప్రమేయాలు అని తెలియజేసే నియమం క్రింది వానిలో అన్నాడు. మనకు తెలుసు మోస్లే స అంటే మూలకాల యొక్క భౌతిక రసాయనిక ధర్మాలు వాని పరమాణు సంఖ్య యొక్క ఆవర్తన ప్రమేయాలు అని తెలియజేశాడు ఎవరు? మోస్లే. ప్రస్తుతం వినియోగిస్తున్నటువంటి ఆవర్తన నియమం మోస్లే ఆవర్తన నియమం. ఇలా గుర్తుపెట్టుకున్నాం, మోస్లే స స పరమాణు సంఖ్య యొక్క ఆవర్తన ప్రమేయాలు, మోస్లే స పరమాణు సంఖ్య యొక్క ఆవర్తన ప్రమేయాలు అని చెప్పడం జరిగింది. ఇలా స స అని గుర్తుపెట్టుకుంటామండి. మరి ఇప్పుడు ఆన్సర్ అయితే సెకండ్ ఆప్షన్, సంఖ్య యొక్క ఆవర్తన ప్రమేయాలు అంటే మోస్లే. మరి అదే మెండలీఫ్ ఏం చెప్పాడు? మూలకాల యొక్క భౌతిక రసాయన ధర్మాలు వాటి యొక్క పరమాణు భారం యొక్క ఆవర్తన ప్రమేయాలు అని చెప్పాడు. మెండలీఫ్ అంటే మెండుగా, బరువుగా, పరమాణు భారం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆధునిక ఆవర్తన నియమం ఏం చెప్తుంది అంటే మూలకాల భౌతిక రసాయన ధర్మాలు వాని యొక్క ఎలక్ట్రానిక్ విన్యాసాల యొక్క ఆవర్తన ప్రమేయాలు. ఎలక్ట్రానిక్ విన్యాసం మోడర్న్ అంటే ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్కి వెళ్తామండి. జాన్ న్యూలాండ్స్ అసలు అష్టక సిద్ధాంతాన్ని ఇచ్చడం జరిగింది, ఆవర్తన నియమం ఇవ్వనే లేదండి. అంటే ఇక్కడ ఓవరాల్గా మూలకాల భౌతిక రసాయనిక ధర్మాలు వాటి పరమాణు సంఖ్య యొక్క ఆవర్తన ప్రమేయాలు ఇచ్చింది ఎవరు? మోస్లే. ప్రస్తుతము వినియోగిస్తున్నటువంటి ఆవర్తన నియమం మోస్లే ఆవర్తన నియమం అని అర్థమవుతుంది. Third option is right. Now ఇనుము లోహాన్ని లోహ క్షయం నుండి తప్పించడానికి తగరం యొక్క పూత వేసే ప్రక్రియను డాష్ అందురు.
అయితే ఇనుము సాధారణంగా తుప్పు పడుతూ ఉంటుంది. అందువల్ల మనం సాధారణంగా మన ఇంటి ముందు ఉన్నటువంటి గేట్కి, విండో, ఐరన్ రాడ్స్కి పెయింట్ వేసుకుంటాం. మరి తుప్పు నుంచి కాపాడడానికి సాధారణంగా పెయింట్ వేస్తాం. టూ త్రీ ఇయర్స్లో పెయింట్ మళ్ళీ ఎగిరిపోతుంది. అలా కాకుండా ఒక లోహంపై మరొక లోహం యొక్క పూతను పూస్తారు. ఒకవేళ జింక్ యొక్క పూత పూస్తే గాల్వనీకరణం అంటారు. ఒకవేళ టిన్, తగరం యొక్క పూత పూసినట్లయితే టిన్నింగ్ ప్రక్రియ అంటారు. ఇప్పుడు క్వశ్చన్ చూద్దాం. ఇనుము లోహాన్ని లోహక్షయం నుంచి తప్పించడానికి తగరం అంటే స్టానం యొక్క పూత పూసే ప్రక్రియను టిన్నింగ్ ప్రక్రియ అంటాం మనం. మరి అదే మనకు గాల్వనీకరణం అంటే ఇనుము లోహం పైన జింక్ యశదం యొక్క పూతను పూసినట్లయితే జింక్కు యశదం అంటారండి. యశదపు కడ్డి, జింక్ కడ్డి, దీనిని గాల్వనీకరణము అంటాం మనం. మరి ఇదేంటి టిన్నింగ్ ప్రక్రియ అంటే టిన్ యొక్క పూత పూసినట్లయితే టిన్నింగ్ ప్రక్రియ. ఇప్పుడు మన ఫుడ్ క్యాన్స్ ఉన్నాయి, ఇప్పుడు పాల క్యాన్లు ఉన్నాయండి. పాల క్యాన్లు సాధారణంగా ఇనుముతో తయారు చేస్తారు. మరి లోపటి భాగంలో ఇప్పుడు ఇనుము పాలతో చర్యలో పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ పాల క్యాన్లను, ఫుడ్ క్యాన్లను అంటే ఆహారం నిల్వ ఉంచే ఇనుప క్యాన్లను, ట్యాంకులను లోపటి భాగం వైపుకు టిన్తో పూతపూస్తారు. దాన్ని లోహక్షయం నుంచి తప్పించడానికి, ఫుడ్ పాయిజన్ నుంచి కాపాడుకోవడానికి లోపటి భాగంలో టిన్ యొక్క పూత పూస్తారు. దాన్ని టిన్నింగ్ ప్రక్రియ అంటామండి మనం.
క్వశ్చన్ నెంబర్ ఫార్టీ సిక్స్, గాలి మరియు నీటిలో కాంతి వేగాల నిష్పత్తి ఎంత అంటున్నాడు. గాలి మరియు నీటిలో కాంతి వేగాల నిష్పత్తి రావాలన్నప్పుడు నీటి యొక్క పరమ వక్రీభవన గుణకం తెలియాలి. నీటి యొక్క పరమ వక్రీభవన గుణకం mu W is equal to C by V W. దీని విలువ ఎంత అంటే ఫోర్ బై త్రీ మ్యూ విలువ. నీటి యొక్క వక్రీభవన గుణకం ఎంత? నాలుగు బై మూడు. దీన్నే వన్ పాయింట్ త్రీ త్రీ అని కూడా రాస్తాడు ఒక్కోసారి, నో ప్రాబ్లం. ఓకేనా? దీన్ని దీన్ని సింప్లిఫై చేస్తే అదే వస్తుంది కదా. ఇప్పుడు దీని మీనింగ్ ఏం చెప్పండి. దీని యొక్క మీనింగ్ ఏంది అంటే సింపుల్గా C is to V W is equal to four is to three. వాడు గాలి మరియు నీటిలో కాంతి వేగాల నిష్పత్తి ఇదేగా four is to three, four is to three అవుతుంది. ఈ విధంగా అంటే వక్రీభవన గుణకం అనేటటువంటి కాన్సెప్ట్ నుంచి అడిగాడు అనమాట ఇది. ఓకే, గాలిలో కాంతి వేగానికి యానకంలో కాంతి వేగానికి గల మధ్య గల నిష్పత్తే ఆ యానకం యొక్క పరమ వక్రీభవన గుణకం లేదా వక్రీభవన గుణకం అనేటటువంటిది వస్తుందన్నమాట. అరవై మూడు, వైద్యుడు ఉపయోగించు దర్పణం. సింపుల్గా పుటాకార దర్పణం, పుటాకార దర్పణాన్ని ఉపయోగిస్తాడు. ఆరో సందర్భాన్ని ఉపయోగిస్తాడనమాట. ఎఫ్కి పీకి మధ్యలో వస్తువు నుంచినప్పుడు మనకి మిథ్య నిటారు మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది అనేటటువంటి కాన్సెప్ట్ నుంచి ఇలా.
ఇలా ఏడ వస్తువు ఉంచితే ఇక్కడ ఇలా ఏర్పడుతుంది ప్రతిబింబం. ఓకేనా? అంటే ఇది ప్రధాన అక్షం మీదనే ఉంటుంది, నో ప్రాబ్లం. ఇది ఈ కేసు ఇక్కడే ఉపయోగిస్తాం.
సిక్స్టీ ఫోర్త్ క్వశ్చన్, ప్రయోగశాలలో తయారు చేసిన మొట్టమొదటి కర్బన సమ్మేళనం ఏది అన్నాడు. యాక్చువల్గా మనకు బెర్జీలియస్ అనే శాస్త్రవేత్త కర్బన సమ్మేళనాలను ప్రయోగశాలలో తయారు చేయలేం అని చెప్పాడు. ఆ సిద్ధాంతాన్ని తప్పని రుజువు చేసినది ఓలర్ అనే శాస్త్రవేత్తనండి. కాబట్టి ఫాదర్ ఆఫ్ ఆర్గానిక్ కెమిస్ట్రీగా ప్రసిద్ధి. ఏ విధంగా అంటే ప్రయోగశాలలో మొట్టమొదటిసారిగా కర్బన సమ్మేళనాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఓలర్ అండి. ఎలా తయారు చేస్తాడు అంటే అమోనియం సైనేట్ ఎన్హెచ్ ఫోర్ సిఎన్ఓను తీసుకొని దీనిని వేడి చేసినప్పుడు రీఅరేంజ్మెంట్ పునరమరిక జరిగి యూరియా అనే సమ్మేళనాన్ని ఏర్పరిచిందండి. N H two C double bond O N H two అనే సమ్మేళనాన్ని ఏర్పరిచింది. బెర్జీలియస్ ప్రకారము కర్బన సమ్మేళనాలను ప్రయోగశాలలో తయారు చేయలేం, కానీ ఓలర్ అమోనియం సైనేట్ను వేడి చేసి పునరమరిక చర్య ద్వారా మొట్టమొదటి ప్రయోగశాలలో తయారు చేసిన కర్బన సమ్మేళనం యూరియాని తయారు చేశాడండి. కాబట్టి యూరియా ప్రసిద్ధికి ఎక్కడం జరిగింది. ప్రయోగశాలలో తయారు చేసిన మొట్టమొదటి కర్బన సమ్మేళనం యూరియా. ఎవరు తయారు చేశారు? ఓలర్. ఎక్కడి నుండి? Ammonium cyanate. ఏ విధంగా? వేడి చేసి. ఏ చర్య? పునరమరిక చర్య. ఇక్కడ ఎన్ఎన్ రెండు నైట్రోజన్లు, మరి ఇందులో చూడండి ఎన్ఎన్ రెండు నైట్రోజన్లు, హైడ్రోజన్లు నాలుగు, ఇక్కడ రెండు రెండు నాలుగు హైడ్రోజన్లు సేమ్. ఇక్కడ ఒక కార్బన్ ఒక oxygen N two H four C O, ఇక్కడ కూడా same N two H four C O, అణు ఫార్ములా సమానం. పునరమరిక జరిగి కొత్త పదార్థం ఏర్పడ్డది, కర్బన సమ్మేళనం యూరియా. ఆ విధంగా ప్రయోగశాలలో తయారు చేసిన మొట్టమొదటి కర్బన సమ్మేళనం యూరియా ఎవరు తయారు చేస్తారు? ఓలర్. కాబట్టి ఫాదర్ ఆఫ్ ఆర్గానిక్ కెమిస్ట్రీగా ప్రసిద్ధి ఎవరండి? ఓలర్ అండి. దేన్ని తయారు చేశాడు? యూరియా. మరి ఇక్కడ ఎస్టిక్ ఆమ్లం అంటే ఏంది అంటే కోల్బే అనే శాస్త్రవేత్త తన అనుఘటక మూలకాల నుండి కార్బన్, ఆక్సిజన్ ప్లస్ హైడ్రోజన్ల నుండి ఒక సమ్మేళనాన్ని తయారు చేస్తాడు, ఎసిటిక్ ఆమ్లము. ఇక్కడ ప్రయోగశాలలో తయారు చేసిన మొట్టమొదటి కర్బన సమ్మేళనం యూరియా. అలా కాకుండా క్వశ్చన్ ఇలా అడిగాడు అనుకోండి, ప్రయోగశాలలో తయారు చేసిన మొట్టమొదటి కర్బన సమ్మేళనం తన అనుఘటక మూలకాలు, తన కాంపోనెంట్ మూలకాల నుండి అని అడిగితే స్పెసిఫిక్గా ఎస్టిక్ ఆమ్లం అని ఆన్సరింగ్ చెయ్యాలి. అంటే అప్పుడు ఎస్టిక్ ఆమ్లం అవుతుంది. తన అనుఘటక మూలకాల నుండి అంటే కార్బన్, ఆక్సిజన్, హైడ్రోజన్ తన అనుఘటక మూలకాల నుండి మొట్టమొదటి తయారు చేసిన కర్బన సమ్మేళనం ఏది అంటే మనం ఎస్టిక్ ఆమ్లం. ఎవరు అంటే కోల్బే. కానీ ఇక్కడ అడగలేదు, ఏమన్నాడు? ప్రయోగశాలలో తయారు చేసిన మొట్టమొదటి కర్బన సమ్మేళనం ఏది అంటే యూరియా. అలా కాకుండా తన అనుఘటక మూలకాల నుండి తయారు చేసిన తొలి కర్బన సమ్మేళనం అని అడిగితే మనము ఎస్టిక్ ఆమ్లం అని ఆన్సర్ చేయాలి. ఎవరు? కోల్బే. కానీ ఇక్కడ తన అనుఘటక మూలకాల నుండి అని స్పెసిఫై చేయలేదు కాబట్టి యూరియాగా గుర్తిస్తున్నాం. Second option is right.
అయస్కాంత అభివాహానికి సిజిఎస్ ప్రమాణాలు. అయస్కాంత అభివాహానికి మనకి అభివాహకానికి అయస్కాంత అభివాహానికి. ఎంకేఎస్ఆర్ ఎస్ఐ ప్రమాణాలైతే మనకి వెబర్, అదే సిజిఎస్ ప్రమాణాలైతే మాక్స్వెల్. మాక్స్వెల్. ఓకే, కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? మాక్స్వెల్ అవుతుంది. ఇది జనరల్గా మనకి స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ ఇది కూడా.
ఆల్ఫా బీటాలు అనేవి a x square plus b x plus c equal సున్నా అను వర్గ సమీకరణానికి మూలాలు అయితే alpha by beta square plus beta by alpha square is equal to question mark. ఇది ముందు సింప్లిఫై చేద్దాం. నేను దీన్ని ఎల్సిఎం తీస్తే డినామినేటర్లో ఆల్ఫా బీటా హోల్ స్క్వేర్ వస్తుంది. ఇక్కడ cross multiply alpha cube plus beta cube వస్తుంది. ఇప్పుడు మీకు తెలియాల్సింది formulas. Alpha cube plus beta cube formula ఏంటి? Three A B C minus b cube by a cube. Alpha beta product of the roots, మూలాల లబ్ధానికి formula c by a whole square. ఇది ఎంత? సింప్లిఫికేషన్ చేసి ఆన్సర్ ఏంటనేది ఫైండ్ చేస్తే ఇక్కడ ఏ స్క్వేర్ క్యాన్సిల్ ఒక ఏ మిగులుతుంది. ఆ ఏ కిందకు వచ్చేస్తే three A B C minus b cube by ఆ ఏ డినామినేటర్లోకి తీసుకొస్తే సి స్క్వేర్ కూడా ఉంది, a into c square. Three A B C minus b cube by c c square into a ఎక్కడ ఉందండి? సెకండ్ ఆప్షన్లో ఇవ్వబడినది. Next a x square plus b x plus c is equal to వర్గ సమీకరణం మూలాలు సమానమైన మూలాలు సమానమైన విచక్షణి విచక్షణి డెల్టా is equal to సున్నా. విచక్షణకి సూత్రం b square minus four A C is equal to zero. ఇది డైరెక్ట్ కండిషన్ ఇది. మరి b square minus four A C is equal to zero ఎక్కడ ఇచ్చాడు? Third option. Okay.